Hello everyone, Alba హోమ్స్కి స్వాగతం. ఇవాళటి వీడియోలో మనం గుత్తి పెట్రోల్ బంక్ దగ్గర నియర్ హైవేకి ఒక ప్లాట్ అయితే, నార్త్ ఫేస్ ఒక ప్లాట్ అయితే ఉంది. ప్లాట్ అయితే చాలా బాగుంది, చూడండి. ప్లాట్ లొకేషన్ అంతా వీడియోలో అయితే మేము పోస్ట్ చేసాము. మనం స్ట్రైట్గా వెళ్ళేసి ఇక్కడ సర్కిల్ నుంచి ఫస్ట్ లెఫ్ట్ తీసుకున్నట్లయితే 30 ఫీట్ రోడ్ ఇది. హైవే నుంచి ఫిఫ్త్ ప్లాట్ అండి. సౌత్కి 20 ఫీట్ రోడ్ ఉంది, నార్త్ సైడ్ 30 ఫీట్ రోడ్ ఉంది. 2 ఇన్ 1 ప్లాట్ అనమాట, రెండు పక్కల రోడ్డు. ప్లాట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఓనర్ గారు అయితే ఒక సెంటు 15 ల్యాక్ చెప్తున్నారు. 40 65 size, near highway, current line ఉంది, ఆల్రెడీ మున్సిపల్ వాటర్ ఉంది. ప్లాట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మా ఒక్క ఛానల్ ద్వారా మీ యొక్క ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటున్నారా? అయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్.